అంటే రావాలి, మళ్ళీ ఒకసారి చూస్తారు, మళ్ళీ తిప్పండి అయితే కొలది సిమెంట్ మళ్ళీ కొలతలు తెలియదు. అదే ఆట అయితే ఎవరైనా చెప్పుకోవట్లేదు. మా దగ్గర అయితే అంటే ఇది చెప్పుకుంటాను.
సభ్యులు గౌరవనీయులు శివ ఆయనకి ఎన్నో కార్యక్రమం మన క్షత్రియుల మీద అభిమానంతో, అలాగే మన కార్పొరేషన్ మెంబర్ని మన జంగారెడ్డిగూడెం దండు భవానీ గారిని కూడా ఒక మెంబర్గా చేర్చి, అలా మనం ఏ కార్యక్రమం చేపట్టినా ఆయన తమ వంతు సహకారాన్ని అందిస్తూ మన సహాయ సహకారాలు మనకి ఎప్పటికీ అందుతాయని, ప్రభుత్వం ద్వారా అందజేయవలసిన పూర్తి సహకారాన్ని అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you sir, thank you very much.
ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేని, బట్ ఆయన స్టేట్కి డైరెక్టర్. సో సో యాక్చువల్గా ఇందాక సార్ అన్నారు భోంచేసి వెళ్తే బాగుంటుందని. నాకు కూడా ఉంది భోంచేయాలి, కానీ అక్కడక్కడ I mean నేను వేరే ప్లాన్స్ ఉన్నాయి కాబట్టి ఎంపీ గారు ఇంకో గుడ్ న్యూస్, జంగారెడ్డిగూడెం ఏలూరు వెళ్ళే ఇన్ని రోజులు మీరు తిట్టుకుంటున్నారు కదా రోడ్లు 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 అని. సో ఈ రోజు మధ్యాహ్నం మా కిషోర్ చెప్తాడు, టౌన్ చెప్పు కిషోర్.
ఒంటి గంటన్నరకి అది మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి చేతితో మన ఆ పని మొదలెట్టుకుంటున్నామండి. మీకు సంక్రాంతి పండుగకి కొత్త రోడ్ల మీద వెళ్తారని చెప్పని మన ఎమ్మెల్యే గారి ద్వారా తెలియజేస్తున్నామండి.
సో తిట్టుకుంటే మా అది రెండు గంటల లోపు తిట్టుకోండి, ఎందుకంటే తర్వాత పని స్టార్ట్ అవుతుంది కాబట్టి. ఏం లేదు, I mean ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మరి ఫ్రీ బస్ ఇస్తున్నాము మహిళలకి, you know వాళ్ళని ఎంపవర్ చేయడానికి. సో ఇలాంటి మంచి పథకాలు అలాగే డెవలప్మెంట్ వర్క్స్ మరి ఈ యొక్క ప్రభుత్వంలో చూస్తున్నాం. మరొకసారి మరి మీరు మాకు ఇస్తున్న సపోర్ట్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయండి. మొన్న ఒక కొత్త ఐటెం ట్రై చేశాను నేను, సిల్వర్ ఓక్ స్కూల్కి వెళ్ళాను ఆ రోజు, చిల్డ్రన్స్ డే రోజు. ఈ సార్ వచ్చారా? రాదా? ఆయన నాకు ఈరోజు ఇస్తాడు ఒక బాటిల్.
పంపిస్తాం సార్.
సో ద్రాక్ష దశ ఫస్ట్ టైం తిన్నాను, అందరూ కూడా బాగా నచ్చింది. సో ఎప్పుడైనా కూడా నేను క్షత్రియ వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసినప్పుడు ఏదో కొత్త ఐటెం తగులుతూ ఉంటుంది. సో ఆ ఫుడ్ నిజంగా నేను చాలా ఎంజాయ్ చేస్తాను. Once again thank you all for the love and support.
స్వాగతం పలుకుతున్నాం సార్. ప్రతి ఒక్కరు కూడా స్వాగతం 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 పలుకుతున్నాం.
మన
యజమానస్య శ్రీచరగోత్రోద్భవస్య
మంగ రోషన్ కుమార్ గారు.
ధర్మార్థ కామ్య మోక్ష చతుర్ధర్మశ్రేష్ట కామ్యార్థమానందహారచంత అనుకూలిత ఫలసిద్ధ్యర్థం విశ్వేశ్వర మహాదేవ మహాదేవతాభ్యో నమః. ఓం.
ఇటు వచ్చేయండి సార్.
రామకృష్ణ గారిని.
ఒకసారి ఓకే సార్.
తప్పనే
గ్యాప్ ఇవ్వాలండి పదమ గారు.
మన ఎమ్మెల్యే గారు విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ఇక్కడ రావడం విచ్చేసి వారికి ప్రత్యేకంగా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.